విశ్వసించాను. మరి ఆ దిశలోనే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలందరూ కూడా ఆశీర్వదించి దీవించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించడం జరిగింది. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ కడప నగరాభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమపడ్డాను. ఎప్పుడు జరగనటువంటి అభివృద్ధిని
శ్రీశైల సుప్రభాతం. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, మీరు మిగిలిన ఏ దేవస్థానాల యొక్క
కోవిడ్ వచ్చినా కూడా ఆ కోవిడ్ కాలాన్ని పక్కన పెట్టి
సుప్రభాతాన్నైనా పరిశీలించండి, అది ఎవరో ఒక కవి చేత రచింపబడి ఉంటుంది.
మిగతా సమయంలో మరి ఈ కడప నగరాభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశాను.
సాధారణంగా వెంకటాచల సుప్రభాతం ఉందనుకోండి, అన్నన్ అనబడినటువంటి మహాకవి రచన చేశాడు.
ఎప్పుడు లేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి కడప నగరంలో శ్రీకారం చుట్టాం.
ఒక్కొక్క దేవస్థానంలో సుప్రభాతం ఒక్కొక్క కవి చేత రచింపబడింది. శ్రీశైల సుప్రభాతం అలా రచింపబడింది అని చెప్పడానికి దాఖలా లేదు.
రెండు వేల పైచిలుకు కోట్లను కోట్లతో కడప నగరాభివృద్ధికి శ్రీకారం చుట్టాం.
ఎందుకనంటే శ్రీశైల సుప్రభాతంలో ఉన్న శ్లోకములన్నీ కూడా ఎవరో ఒక్కరు చేసినవి అని చెప్పడం సాధ్యం కాదు.
మరి కొన్ని పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. కొన్ని పనులు ఆన్గోయింగ్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని ప్రారంభ దశలో ఉన్నాయి.
మొట్టమొదటి శ్లోకం ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం, అది గణపతికి సంబంధించినటువంటి స్తవంలోంచి తీసుకున్నారు.
మరి ఇవన్నీ కూడా నేను ఏదైతే ఈ కొత్త ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు కాబోతుందో మరి వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మరి ఈ అభివృద్ధి అనేది ఆగిపోకూడదు.
దాని పక్కనే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం, అది శంకర భగవత్పాదాచార్య కృతమైన శివానంద లహరిలోంచి తీసుకున్నారు.
దశాబ్దాలుగా కడప నగర ప్రజలు వివక్షకు గురి కావడం జరిగింది.
అవన్నీ ఒక కూర్పు. ఇంత అద్భుతమైనటువంటి కూర్పు మీకు ఎక్కడా కనపడదు.
మరి ఆ పరిస్థితి నుంచి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో మరి ఎన్ని కష్టాల్లో కూడా, ఆర్థికంగా ఎన్ని కష్టాలున్నా కూడా మరి ఈ కడప నగరం అభివృద్ధి జరగాలని చెప్పి నిధులు కూడా
రంగురంగుల పువ్వులు ఏరి ఒక దండ గుచ్చితే ఎంత శోభస్కరంగా ఉంటుందో శ్రీశైల మల్లికార్జున సుప్రభాతం కూడా అంత అందంగా ఉంటుంది. అందుకే అందులో శాబ్దిక సౌందర్యం దగ్గర నుంచి అర్ధ సౌందర్యం, భావనా సౌందర్యం, ఎన్నో విశేషాలుంటాయి. అన్నిటిని మించి శ్రీశైల సుప్రభాతానికి ఉన్నటువంటి పరమ ప్రత్యేకత ఏమి అంటే అసలు ప్రకృతితో అనుసంధానము శ్రీశైల సుప్రభాతమునందు లేదు.
ఇవ్వడం జరిగింది. మరి ఆ అభివృద్ధి అనేది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మరి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మిగిలిన సుప్రభాతాలు మీరు ఏవైనా పరిశీలించండి, ప్రకృతి గురించి చెప్తారు. ఏదో తామర పువ్వులు వికసిస్తున్నాయి, తుమ్మిదలన్నీ కూడా అదిగో ఝంకారం చేస్తున్నాయి, దేవతలందరూ కూడా వస్తున్నారు, ఋషులందరూ కూడా వచ్చి నీ మ్రోల నిలబడ్డారు, ఆకాశమంతా ఎర్రబడుతోంది, అరుణోదయమవుతోంది, ఇటువంటి సంకేతములు చెప్తారు.
మరి ఆ దిశలోనే మా పోరాటాలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఈ నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దేంత వరకు కూడా ఈ ప్రభుత్వం చేయకపోతే కూడా మేము ఖచ్చితంగా
మీరు వెంకటాచల సుప్రభాతం బాగా అలవాటు కాబట్టి ఆ సుప్రభాతం చూస్తే ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాహ అని ఆకాశం ఎర్రబడిందని, భృంగావళీచ మకరంద రసాన దిగ్ధ జంగారగీత నినదై సహసైవ నాయ నిర్యాత్యుపాంత సరసీ కమలోదరీభ్య శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం అంటూ ఆ తుమ్మిదలన్నీ కూడా జంకారం చేస్తున్నాయని, పువ్వులలో ఉన్నటువంటి మకరందాన్ని పానం చేశాయని ఇటువంటి గుర్తులు కొన్ని చెప్తారు.
దానికోసం ఎందాకైనా కూడా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కడప నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకు రుణపడి ఉండాను. మీరు రెండు పర్యాయాలు నన్ను ఆదరించి అభిమానించడం జరిగింది. మీ రుణాన్ని ఎప్పటికీ నేను తీర్చుకోలేను.
కానీ శ్రీశైల సుప్రభాతం ఒక ప్రత్యేకతని సంతరించుకున్నటువంటి సుప్రభాతం.
మరి రాబో రోజుల్లో కూడా
శ్రీశైల సుప్రభాతంలో ప్రకృతి సంబంధమైనటువంటి విషయములు ప్రతిపాదామి గణనాథ.
కడప నగర ప్రజలకు అందుబాటులో ఉంటా, మా నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటారు.
ఒక